ఎక్కడేమో షర్మిల గారు ఉన్నారు, అక్కడేమో విజయమ్మ గారు ఉన్నారు, వీళ్ళ కుమారులు, వీళ్ళ సంబంధించిన కుటుంబం ఉంది. కానీ ఎక్కడ మాత్రం జగన్మోహన్ రెడ్డి లేడు. వాళ్ళిద్దరూ అక్కడ కూర్చొని ఆయన తలుచుకుని బాధపడుతూ ఉంటే, షర్మిల గారు వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత ఇక్కడొచ్చి జగన్మోహన్ రెడ్డి కూర్చున్నాడు. అంటే సొంత చెల్లి మీద వ్యక్తిగత కక్ష. వీడియో గమనించినట్లయితే సేమ్ షర్మిల గారు కూర్చున్న ప్లేస్ లో జగన్మోహన్ రెడ్డి కూర్చో ఉన్నాడు, అమ్మగారేమో చైర్ లో కూర్చో ఉన్నారు, వెనక డిపార్ట్మెంట్ కావచ్చు, వాళ్ళ సెక్యూరిటీ కావచ్చు, అందరూ కూర్చో ఉన్నారు.
ఒరే నా కొరమేనా, నా మట్ట గుడిసే, చేపల్లో పేర్లయ్యి. ఒరే ఆర్పీగా, నా కొరమేనా, నా మట్ట గుడిసా, ఏందిరా మట్ట గుడిసె పేసేసుకుని ఒకటి నువ్వా? నిజమే, సరే, పబ్లిక్ గానే తెలుసు షర్మిలమ్మకి విజయమ్మ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఆస్తి తగాదాలు మాత్రమే ఉన్నాయని అందరికీ బహిరంగ విషయమే తెలిసింది. ఇది కూడా షర్మిలమ్మే పబ్లిక్ గా చెప్పింది, సరస్వతి ప్లాంట్ విషయంలో ఏదో సంథింగ్ వాటాలున్నాయని. సరే, ఎన్ని పక్కన పెడదాము. అందుకనే కదా ఇప్పుడు జగనన్నకి షర్మిలమ్మకి పడదు కాబట్టే కదా షర్మిలమ్మ కాంగ్రెస్ పార్టీలో చేరింది. తెలంగాణలో పార్టీ పెట్టి ఆ పార్టీ ఎత్తేసి మళ్ళీ ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీలో. నువ్వు చెప్పేదేందిరా? వాళ్ళిద్దరి మధ్య గొడవలు ఉన్నాయని చెప్తున్నారు కదా. పబ్లిక్ గా షర్మిలమ్మ విమర్శిస్తున్నది, తల్లి మీద కేసు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారిని. సరే, ఇదే సమావేశంలో, అదే సమావేశం కాదు, అదే అక్కడికి వైఎస్ఆర్ ఘాట్ దగ్గరికి పోయినప్పుడు ఆమె ముద్దు పెట్టినటువంటి వీడియోలు కూడా ఉన్నాయి నిన్న కూడా. అవి కబోది కళ్ళ కనపడవరే నీకు ర్యాబీస్ వచ్చి పోను. ఈ ఎంటరా కావాల్సింది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకే. నేను ఒక మాట అడుగుతా, ఓన్లీ వైఎస్ఆర్ కుటుంబంలోనే గొడవలు ఉన్నాయన్నట్టు మాట్లాడుతున్నావు. ఎన్టీ రామారావుకి ఎంతమంది పిల్లలు నీకు తెలుసా? మగ పిల్లలు పోని ఎన్టీ రామారావు గారి కొడుకుల పేర్లు నువ్వు వరుసగా చెప్పగలవా? ఎందుకని ఎన్టీ రామారావు గారి కొడుకుల్లో హరికృష్ణ గారు యాక్సిడెంట్ లో చనిపోయారు నీకు తెలుసా? సరే, అది వదిలే, ఎవరిని మనం దూషించాల్సిన అవసరం లేదు, టైము ఆయన పోయాడు. పోనీ బాలకృష్ణ గారు తప్ప ఇంకే కొడుకైనా సరే ఒక ఎమ్మెల్యేగా గాని, ఒక ఎంపీగా గాని, ఒక మినిస్టర్గా గాని కనీసం పార్టీలో ఏదన్నా ఒక కేడర్లో ఉన్నాడా? లేరు. ఎందుకంటే బాలకృష్ణ ఒక్కడే పిల్లనిచ్చినటువంటి వియ్యంకుడు కాబట్టి అక్కడ బ్రాహ్మణి గారిని ఇచ్చి చేసి లోకేష్ కి ఇలా పట్టేసుకో ఉన్నాడు అనమాట. అంటే కూతురిచ్చిన ఇంట్లో ఏ రోజైనా భయపడాలి కదా కొంచెం, ఆడపిల్ల తండ్రి అన్నట్టు పట్టేసుకో ఉన్నాడు. ఈ రోజు వరకు బాలయ్య బాబుకు కనీసం మంత్రి పదవి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. బాలయ్య బాబుకి సినిమాలే ముఖ్యం. మంత్రిగా ఉంటే సినిమాలు చేయకూడదు, అది రాజ్యాంగంలో రాసుంది. మన పవన్ కళ్యాణ్ గారికి అది తెలియదు అనమాట.
మంత్రిగా ఉండి, మంత్రి కూడా కాదు, డిప్యూటీ సీఎంగా ఉండి సినిమాలు చేసుకుంటున్నాడు. కానీ బాలయ్య బాబును ఆ విషయంలో మనం మెచ్చుకోవాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకి చెప్పుంటాడు, బావా నాకు మంత్రి పదవి వద్దు, ఇస్తే నాకు పని ఎక్కువైపోద్ది, సినిమాలు తీసుకోలేను అని. ఎందుకనంటే రామారావు తర్వాత ఆ చరిష్మాన్ని నిలబెడుతూ బాలయ్య బాబు సినిమాలు అంటే కూడా ఒక రేంజ్ లో ఉంటాయి సినిమాల పరంగా. మరి చంద్రబాబు నాయుడు గారి తమ్ముడిని నువ్వు ఎప్పుడన్నా చూసావా? నారా రామ్మూర్తి నాయుడిని. ఆయన ఎందుకని యాక్టివ్ కాలేకపోయాడు? చనిపోయిన తర్వాత మాత్రమే ఆయన్ని పబ్లిక్ గా ఎందుకు తీసుకుని వచ్చారు? ఏ నారా రోహిత్ తమ్ముడు కొడుకే కదా, ఆయనకెందుకు ఒక అసెంబ్లీ సీటు కూడా ఇచ్చేటటువంటి యోచనలో చంద్రబాబు నాయుడు లేడు? పురంధరేశ్వరి సాక్షాత్తు నారా భువనేశ్వరి గారికి సోదరి పురంధరేశ్వరి. అంత అభిమానించేవాడు మీ చంద్రబాబు నాయుడు, అంత ప్రేమించి అంత దగ్గర తీసుకునేవాడైతే పురంధరేశ్వరి గారు ఎందుకని కాంగ్రెస్ పార్టీలో అడకదినింది, బీజేపీ పార్టీలో అడకదినింది? ఈరోజు ఒక మంత్రిని చేయొచ్చు కదా పురంధరేశ్వరి గారిని. అరే లఫోట్, వివేకానంద రెడ్డి గారు గుర్తుకొస్తారు. కాదురా, ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? వాళ్ళ మధ్యలో తగాదాలు ఉన్నాయి. పోనీ నీ ఆస్తి ఏమన్నా అడుగుతున్నదా షర్మిలమ్మ? జగన్మోహన్ రెడ్డి గారిని ఆస్తి అడుగుతున్నది. పెళ్ళప్పటికే అన్ని సెటిల్ చేసి పంపించాడు రాజశేఖర రెడ్డి గారు. సరే, ఇప్పుడు ఏదో కొరవ ఆస్తి కావాలని చెప్పి అడుగుతూ ఉన్నది. అమిత్ షాని మాట్లాడలేరంట ఇప్పుడు, గమ్ముకుంటారంట నోరు మూసుకొని. సుగాలి ప్రీతికైతే నేను పోరాటం చేయబట్టి జగన్ ఇచ్చాడు 5 ఎకరాలు, నేను పోరాటం చేయబట్టి 5 సెంట్ల స్థలం ఇచ్చాడు, నేను పోరాటం చేయబట్టి ఉద్యోగాలు ఇచ్చాడు. మరి 2017లో మర్డర్ జరిగితే అప్పుడు ఎందుకు చేయలేదు పోరాటము? తిరుగుతుందో లేదో ఇది.